తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఇంకొక ప్రశ్న, పితృదోషం ఉన్నట్టయితే ప్రమాదాలు జరుగుతాయి, సంతానము కలగదు అని అంటారు. పితృదోషం అంటే అర్థం ఏమిటి? అది పోగొట్టుకోవడం ఎలాగా? బాబు, మీకు వ్యాకరణం వచ్చి ఉంటే కొంచెం 10th class వ్యాకరణం. పితృదోషము అన్నప్పుడు సమాసంలో తేడా ఉంది. తండ్రి చేసిన దోషమా, తండ్రికి జరిగిన దోషమా, రెండు అర్థాలు ఉంటాయి. కానీ లోకంలో తండ్రికి చేసిన తప్పు అనుకుంటాం. అంటే బతికుండగా తల్లిదండ్రులను చూడకపోయినా, తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టినా, వాళ్ళు మరణించిన తర్వాత కర్మకాండ సరిగ్గా చేయకపోయినా, ఇలాంటి వాటి వల్ల పితృ అంటే తండ్రిని మాత్రమే కాదండి, తల్లి కూడా వస్తుంది. వాళ్ళకి జరిగిన దోషం వల్ల అప్పుడు అనుకుంటారు వాళ్ళు పితృదేవతల్లోకి వెళ్ళరు. పితృదేవతల్లోకి వెడితే సంతానం కలుగుతుంది. వాళ్ళు అనుకుంటారు, నాకే చేయని వాడు రేపు పొద్దున వాడికి వాడి కొడుకు చేస్తాడో చేయడో వదిలేయండి, వాడికి సంతానం కలగకుండా ఉండుగాక. ఇది శాపం. దీని కథలు భారతంలో, తర్వాత భాగవతంలో, స్కాంద పద్మపురాణాల్లో ఉన్నాయి. పితృఖండము, మాతృఖండం అనే వాటిలో మరీ ప్రత్యేకించి చెప్పారు. ఈ పితృదోషం పోవాలి అన్నట్టయితే, అయితే భీష్ముడికి సంతానం లేదు కదండి, పితృదోషం ఉందా? లేదే. దానికి కారణాలు వేరే. అయితే సంతానం లేకపోతే పుణ్యగతులు లేవేమోనండి, దానికి కారణాలు వేరే, పక్కనట్టే పెట్టండి. ఈ పితృదోషం పోవాలి అన్నట్టయితే ఇద్దరిని మనం ఆదర్శంగా పెట్టుకోవాలి. మొదటిది రామచంద్రస్వామి, రెండవది కృష్ణ పరమాత్మ. ఎలాగో తెలుసా? రాముడు ఎక్కడ ఏ పని చేసినా పితృవాక్య పరిపాలన అంటారు. ఏమిటో తెలుసా? రాజ్యం నాకొద్దు భరత నువ్వే తీసుకో అన్నాడు. దేనికని? నాన్న దశరథుడు పెళ్ళయ్యే రోజుల్లో కైకమ్మ తండ్రికి మాట ఇచ్చాడు, నీ పుట్టిన మనవడే రాజ్యం అవుతాడు. ఆ తండ్రి మాట నిలబెట్టాలనే రాముడు నాకు రాజ్యం వద్దన్నాడు. ఎంత ఆలోచన అండి. అలాగే రాముడు ఎక్కడ ఏ పని చేసినా మా నాన్న గౌరవం, మా నాన్న మాట, పితృవాక్య పాలనా దక్షుడు. మరి పరశురాముడు ఉన్నాడు, నాన్న ఏమన్నాడు? అమ్మ లేటుగా వచ్చిన మంచినీళ్ళకి వెళ్ళి చంపవదల వారే అన్నాడు, నరికేశాడు.
అలాగే అమ్మని చంపమన్నాడు, నలుగురు కొడుకులు వినలేదు. పరశురామ మీ అన్నయ్యని నరికేయి అన్నాడు, నరికేశాడు. పితృవాక్యపాలని అది అంటున్నారా? కానీ పరశురాముడు ఉద్యోగం ఉంది. అంతా అయిన తర్వాత జమదగ్ని అన్నాడు, అబ్బాయి నీకేం కావాలో చెప్పరా అన్నాడు. అమ్మని బతికించు, అన్నయ్యని బతికించు అన్నాడు. చూడండి, పితృవాక్య పాలన చేశాడు, ఫలితాన్ని పొందాడు. అలాగా అది చెయ్యని రోజుని పితృదోషము. ఇలాంటిదే మహాభారతంలో చిరకారి కథ అని ఒకటి ఉంది. వాడికి కూడా ఇలాంటి స్థితే పడితే నాన్న మాట చెయ్యాలా వద్దా అంటూ ఎదురు చూచాడు. తర్వాత పద్ధతి మారింది. పితృదోషం పోవాలంటే మీరు రామాయణ పారాయణ ఒక ఏడాది పాటు 7 సార్లు పూర్తి చేయండి రామాయణాన్ని. ఓపిక లేదా? సంక్షేప రామాయణం బాలకాండలో మొదటి సర్గ 108 శ్లోకాలుంటాయి. ఒక సంవత్సరం పాటు, ఈ సంవత్సరం తండ్రి గారి తిథి మొదలుపెట్టి వచ్చే సంవత్సరం తిథి వరకు కూడా పారాయణ చేయండి. రోజుకు ఒకసారైనా 3 సార్లైనా రోజు అరటిపళ్ళు నివేదన చేయండి. ఇది కూడా మా వల్ల కాదంటారా? ఒక చిన్న శ్లోకం చెప్తాం. ఆ శ్లోకాన్ని, ఇది కృష్ణ పరమాత్మకి సంబంధించింది. ప్రాతస్మరామి దధిఘోష వినీత నిద్రం నిద్రాపాన నిద్రావసాన రమణీయ ముఖారవిందం ఉన్నిద్ర పద్మనయనం నయనాభిరామం హృద్యానవద్య వపుషం నవనీత చోరం. ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా 27 సార్లు చదవండి. వెన్నపూస నివేదన చేయండి. లేదు ఒక సంవత్సరం పాటు చదివినట్టయితే రోజు కూడా 108 చదివితే మంచిదే. అప్పుడు పితృదోషం పోతుంది, సంపదలు కలుగుతాయి, సంతానము కలుగుతుంది. గమనించండి, ఏమిటది? ప్రాతస్మరామి, నేను ఉదయాన్నే స్మరిస్తాను. ఎవరిని? దధిఘోష వినీత వినిద్రాం, పెరుగు చప్పుళ్ళకి, పెరుగు చిలుకుతున్న చప్పుళ్ళకి మెడకు వచ్చేట కృష్ణ పరమాత్మకి పెరుగు పరిగెత్తుకెళ్ళడానికి అనమాట. మనకి అంతే కదా, కొన్ని కొన్ని సౌండ్స్ వినిపిస్తే తప్ప మెళకు రాదు. పని మనిషి వచ్చి గిన్నెలు కడిగేసి టంగు టంగు చప్పుడు చేస్తాడు పెడితే ఓహో పని మనిషి వచ్చి వెళ్ళిందనమాట అని లేస్తాం మనమంతా. ఈ బాబతు కృష్ణ పరమాత్మ పెరుగు చిలికే చప్పుళ్ళకి మెళకు తెచ్చుకుంటాడు. నిద్రావసాన రమణీయ ముఖారవిందం, నిద్ర నుంచి లేవగానే మన మొహం అద్దంలో చూసుకుంటే మనం భయపడతాం, కానీ కృష్ణ పరమాత్మ మొహం ఎంత అందంగా ఉంటుందో. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు అంటారు, కొత్త కోడలు నిద్ర లేచి పొద్దున్నే పడగదిలోంచి బయటకు వస్తూ కళ్ళు నులువుకుంటూ ఉంటే, ఆ చేతికి కాటుక అంటూ ఉంటూ ఉంటే, ఆ పైట సవరించుకుంటూ వస్తూ ఉంటే, అబ్బాయి అల్లుడు ఆ సౌందర్యం చూసి చూడాలయ్యా, అది కాపురం అంటే అంటాడు ఆయన ఓ కథ లోపల. అలాగే నిద్ర నుంచి లేచి కూడా అందమైన ముఖం కృష్ణ పరమాత్మది.
అంతేకాదు, ఉన్నిద్ర పద్మనయనం నయనాభిరామం, ఆ కళ్ళు ఇంకా నిద్రతోటి పడిపోతుంటాయట, పద్మపు రేకుల్లా ఉంటాయట. ఆ కంటిని తూచుడాలి మనం. హృదయానవద్య వపుషం నవనీత చోరం, హృదయాన్ని ఆనందాన్ని కలిగించే నవనీత చోరుని సౌందర్యాన్ని చూద్దాము. ఇది పితృదోషం పోవడానికి అది మంచిది. ఇది భార్యాభర్త అంటే పితృదోషం ఉన్న మగవాడు భార్య కూడా చేయడం చాలా మంచిది. మళ్ళీ ఒక్కసారి ప్రాతస్మరామి దధిఘోష వినీత నిద్రం నిద్రావసాన రమణీయ ముఖారవిందం ఉన్నిద్ర పద్మనయనం నయనాభిరామం హృద్యానవద్య వపుషం నవనీత చోరం. ఇది శ్రద్ధగా పఠించండి, వెన్నముద్ద నివేదన చేయండి, ప్రసాదంగా తీసుకోండి లేదా ఇంట్లో వాడుకోండి. స్వస్తి.